ఆ రెండు సమకూరినాయి కాబట్టి దానికి అంత పేరు వచ్చింది.
అలానే రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమాలో చాలా వరకు సర్కార్ సినిమాతో మీరు హిందీలో డెబ్యూ చేశారు, అమితాబ్ బచ్చన్తో నటించారు. ఆ ఎక్స్పీరియన్స్ మీ లైఫ్లో
గొప్పగా చెప్పుకోవాలంటే నేనే డబ్బింగ్ కూడా చెప్పానండి. రామ్ గోపాల్ వర్మ గారు వెళ్ళాను, వెళ్ళంగానే కూర్చోబెట్టి క్యారెక్టర్ బలానా అని చెప్పారు. కాకపోతే నేను సౌత్ నుంచి వచ్చిన, నా స్టైల్ అంతా నార్త్గానే ఉంటుంది అని అనాలి, ఏదన్నా ఉంటే బాగుండండి అంటే, మేరా బర్త్ నార్త్ high మగర్ మేరా స్టైల్ సౌత్ హై, నార్త్ high మేరా బర్త్ సౌత్ హై అని గమ్మత్తుగా ఉంటుంది బాగా. నాకు తెలీదు, ఫస్ట్ డైలాగే Amitabh Bachchan గారితో క్లోజ్ షాట్ పెట్టాడు. పెట్టంగానే ఆయన్ని రాము అని పిలిచాడు, క్యాజీ అని వచ్చాడు. Very good selection, very good అని నన్ను are you from stage అన్నాడు. Yes sir, I'm stage actor for 25 years అన్న. That potentiality I'm seeing in you అని వాళ్ళ అబ్బాయి అభిషేక్ బచ్చన్ కూడా ఫోన్ మాట్లాడుతూ అవతల నుంచి ఉన్నాడు. అభి అని పిలిచాడు. పిలవంగానే వచ్చాడు. Is Mister Srinivasarao from Hyderabad, is a very good actor, it's a very good opportunity for you to act with him అన్నాడు. నాకు పద్మశ్రీ అప్పుడే వచ్చింది అనుకున్నాను. అంత గొప్ప legendary actor, world famous actor. ఆయన ఆ మాట అంటే నాకు ఒళ్ళు పులకరించింది. అలాగా అన్ని భాషలను మీరు అన్నట్టు తమిళ్ అన్నిట్లో నటించాను. అందరూ గొప్ప డైరెక్టర్ల దగ్గర పనిచేశాను, మంచి మంచి వేషాలు చేశాను.